మా దగ్గర తక్కువ పెట్టుబడి ఉన్నది, చిన్న సైడ్ కావాలి, ఒక ఇరవై గుంటలైనా పర్వాలేదు, నేను ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటాను, పిల్లల యొక్క భవిష్యత్తు కోసం ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటాను అనుకునే వాళ్ళకైతే ఈరోజు మీకోసం ఒక ఇరవై గుంటలు వ్యవసాయ భూమి తీసుకొచ్చానండి. ఇది విలేజ్ విలేజ్కి అతి సమీపంలో మనకు బచ్చన్నపేట మండలం నుండి జస్ట్ ఒక త్రీ కిలోమీటర్ దూరంలోనే ఈ సైట్ ఉందండి. ఇది హైవే రోడ్డుకు, అంటే మన సిద్దిపేట ఆలేరు సిద్దిపేటకు వెళ్ళే హైవే రోడ్డుకు జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలోనే ఈ సైట్ ఉంటుందండి. ఇది మొత్తము ఇరవై గుంటలు, ఇక విలేజ్కి అతి సమీపంలోనే ఉంటుందండి. ఇది మొత్తము గవర్నమెంట్ రోడ్డు, నక్షా రోడ్ అండి. ఇది ఇది ముప్పై ఐదు ఫీట్ల రోడ్డుతోటి ఉంటుందండి. ఈ సైడ్ మీకు మొత్తం చూపించడానికి ప్రయత్నం చేస్తున్నాండి. ఇది చుట్టూ ఈ విధంగా ఈ విధంగా కడిల దగ్గర నుంచి ఈ విధంగా ఉంటుందండి. ఇది మొత్తం రైతు దగ్గరనే, ప్రజెంట్ అయితే రైతు దగ్గరనే ఉన్నది. ఇరవై గుంటలు రైతుకు వచ్చేసి ఒక ఎకరంన్నర ల్యాండ్ ఉంది, అందులోకి వెళ్ళి ఇరవై గుంటలు మాత్రమే అమ్ముతున్నారు. కాబట్టి రైతు దగ్గర రేటు విషయంలో అనేది మాట్లాడచ్చు. ల్యాండ్ విషయానికి వస్తే ఎలాంటి కిరికిరి కానీ గొడవలు కానీ ఏమీ లేదండి. తెలంగాణ డిజిటల్ పట్టా పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, కిసాన్ యోజన వస్తుంది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ప్రతి స్కీమ్ వర్తిస్తుందండి రైతుకు. ఈ విధంగా చుట్టూ కనిపిస్తుంది కదా, ఈ వరం నుంచి ఈ విధంగా వస్తుంది మనకు. రోడ్డుకు ఫస్ట్ బిట్టు వస్తుంది మనకు. ల్యాండ్ టైటిల్ విషయానికి వస్తే క్లియర్ టైటిల్, తెలంగాణ డిజిటల్ పట్టా పాస్ పట్టా పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, కిసాన్ యోజన వస్తుంది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ప్రతి స్కీమ్ వర్తిస్తుందండి. ఇక ధర విషయానికి వస్తే ఒక ఎకరానికి వచ్చేసి యాభై ఐదు లక్షలు అంటున్నారని, నెగోషియబుల్ ఉంటుంది, ఎకరం చొప్పున అంటున్నారు. ఇది ఇరవై గుంటలు మాత్రమే మనకు. ఈ విధంగా చూడండి, ఈ ఈ కనిపించేదంతా సాయిల్ అండి. సాయిల్ విషయానికి వస్తే ప్యూర్లీ రైట్ సాయిల్ ఉంటుందండి. దున్నలేదు కాబట్టి అంత గడ్డి మొలిసింది కాబట్టి ఇట్లా వైట్గా కనిపిస్తుంది, కానీ ఇక దున్నితే ప్యూర్లీ రెడ్ సాయిల్ ఎంత బయటపడుతుంది. రోడ్డుకు ఫస్ట్ బిట్ వస్తుంది. విలేజ్ నుండి జస్ట్ ఒక టూ హండ్రెడ్ మీటర్ దూరంలో ఉంటుంది. బీటీ రోడ్ నుంచి మనకు బచ్చన్నపేట నుంచి ఆలేరు నుంచి బచ్చన్నపేట టు సిద్దిపేటకు వెళ్ళే హైవే రోడ్కి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాల్ చేస్తే నేను ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో మీకు ఫ్రెండ్స్తో మీతో పాటు మీ ఫ్రెండ్స్ కూడా చేరే విధంగా అందరికీ షేర్ చే షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు నచ్చితే మనం సేవ్ కూడా చేసుకోండి. ఈ విధంగా ఇక రోడ్ అండి, ఇది రోడ్ చూపిస్తున్నాను, చాలా బాగుంది. ఇది విలేజ్ గది సమీపంలో ఉంటుందండి బిట్టు. ఇన్వెస్ట్మెంట్.